నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి నాయకత్వంలో కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికార యంత్రాంగంలో మార్పులు చేర్పులు చేస్తూనే ఉంది. ఐఏఎస్లు ఐపీఎస్లు మారుస్తుంది. అందులో భాగంగా తాజాగా పదకొండు పదకొండు మంది ఐఏఎస్ అధికారుల్ని ఇతర శాఖలకు బదిలీ చేసింది. ఈ మేరకు principal secretary C S chief secretary Shanthakumari అధికారిక ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అందులో ముఖ్యంగా చెప్పుకోదగ్గది విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా బుర్రా వెంకటేశం నియమించింది. ఇంతకుముందు ఆయన బీసీ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశారు. అందులో ఆయన తెలంగాణకు చెందినవాడు కాబట్టి తెలంగాణలో విద్యను అభివృద్ధి చేయడం ఎలా అనే కోణంలో అభివృద్ధి చేయాలనే కోణం ప్రభుత్వం ఆయనని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా నియమించినట్లు సమాచారం. ఆయనకు ఇది మన కళాశాల సాంకేతిక శాఖ విద్యాశాఖ కమిషనర్ కూడా అదనపు బాధ్యతలు అప్పగించింది. వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శిగా క్రిస్టీనాను నియమించింది. అంతేకాకుండా ప్రస్తుతం మున్సిపల్ శాఖ ప్రత్యేక కార్యదర్శిగా ఉన్నటువంటి అరవింద్ను విపత్తుల నిర్వహణ శాఖకు బదిలీ చేసింది. మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి దానకిషోర్ను ఇది మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ను నియమించింది. ఇక ఆయనకు సిడిఎంఏ హెచ్ఎండిఏ కమిషనర్గా అదనపు బాధ్యతలు కూడా అప్పగించింది. సో ఇక నల్గొండ జిల్లా కలెక్టర్గా ఉన్న కర్ణన్ను వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్గా నియమించారు ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక జలమండలి మేనేజింగ్ డైరెక్టర్గా సుదర్శన్ రెడ్డి, మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శిగా కరుణ, వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా శ్రీదేవి, రోడ్లు భవనాల శాఖ ముఖ్య కార్యదర్శిగా శ్రీనివాసరాజును నియమించింది ప్రభుత్వం. మొత్తానికి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని తెలంగాణ ప్రభుత్వం సారీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇది అది మన చాలా వేగంగా అడుగులు వేస్తుంది. వేగంగా మార్పులు చేర్పులు చేసుకుంటూ తమకు అనుకూలంగా ప్రభుత్వ యంత్రాంగాన్ని నియమించుకుంటుంది. అందులో భాగంగా జరిగిన పరిణామం ఇది. నిజంగా ఇది బుర్రా వెంకటేశం గారి సమర్థతకు, బుర్రా వెంకటేశం గారి ఆయన విజన్కు తగిన శాఖ. ఎందుకంటే ఆయనకు విద్య అంటే అంత ఇష్టం కాబట్టి ప్రభుత్వం నియమించిందా? తెలంగాణతో కాబట్టి తెలంగాణలో విద్యను డెవలప్ చేయడం కోసం అతను కృషి చేస్తాడన్న విశ్వాసంతో నియమించిందా తెలియదు. కానీ ఇది తెలంగాణ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా బుర్రా వెంకటేశం గారిని నియమించడం ఇక్కడ గమనార్హం.